ఇవాళ సాయంత్రం నేను హయత్నగర్ పోయిస్తుంటే మా దోస్తుగాడు ఫోన్ చేసి సుష్మా థియేటర్కి రమ్మన్నాడు.
లోపలికి వచ్చిన లేదో అప్పుడే చేతులు ఊపుతుండు పార్కింగ్ పార్కింగ్ అని. అరే పెడతా కాకా, గుద్దలు దమ్ చేస్తావు. మా దోస్తుని చూడండి ఫస్ట్.
వీడు అవులాగాడు నన్ను రమ్మని చెప్పి లోపలికి పోయిండు అప్పుడే. ఇక పార్కింగ్ అన్న చేద్దామని చెప్పేసి లోపలికి పోతున్నా. Eagle సినిమాకి బాగానే వచ్చి భయ్యో, బండ్లు అయితే బాగానే పార్కింగ్ చేసిర్రు ఇక్కడ సైడ్ అక్కడ సైడ్. ఫ్యామిలీ చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చిర్రు, అంటే అందరు చూడదగ్గ సినిమా అయితే. బండి పార్క్ చేసినందుకు 20 రూపాయలు అడిగిండు. ఇంతకుముందు టికెట్ తీసుకోపోతుండే, మళ్ళీ ఇప్పుడు ఈ మధ్య తీసుకుంటున్నట్టుంది. టికెట్ తీసుకుందామని బాక్స్ ఆఫీస్ దగ్గర పోయినా. అయితే మా దోస్త్ ఫోన్ చేసి అరే 110 రూపాయలు టికెట్ తీసుకున్నా, B12 13 మన నెంబర్ వచ్చేసి అని చెప్పిండు. రవితేజ ఈ మూవీలో అయితే టూ గెటప్స్ లో కనబడుతున్నాడు. మరి సినిమా చూసిన తర్వాత తెలుస్తుంది ఏందనేది. మా వాడు సినిమా టికెట్ తీసుకున్నాడంటే నాకు ఇంటర్వెల్ లో బొక్క పెడతాడు 200 రూపాయలు. నాకు అర్థమైంది, పుణ్యాలు చూపించేటోడు ఏం కాదాడు. సినిమా అయితే స్టార్ట్ అయింది, Eagle title పడింది. హీరోని చూపించడానికి ముందు ఎలివేషన్ షాట్స్ ఉంటాయి, ఖతర్నాక్ ఉంటాయి. KGF కూడా వనికిరాదు. రవితేజకు కరెక్ట్ సబ్జెక్ట్ ఇది, మస్తు మాసు ఉంటాడు దీంట్లో. ఇందులో అమ్మవారి ఫైట్ ఉంటది, నా భూతో నా భవిష్యత్ లెక్క. ఇక నేను చెప్పుడేంది, మీరే పోయి చూడరు. ఈ ఆదివారం సినిమా చూస్తుంటే మాత్రము ఇప్పుడు ఏమైతుంది, నెక్స్ట్ ఏమైతుంది, నెక్స్ట్ ఏమైతుంది అన్నట్టు ఉంటది. ఎక్కువ క్లిప్స్ చూపించిన అనుకో కాపీ రైట్స్ పడతాయి. మీరు చూడరి, మస్తు ఎంజాయ్ చేస్తారు. గన్నుల మోతే. బీ పాజిటివ్ అంటారు, మీరు కూడా పాజిటివ్ గా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.